నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలి. ఫీజు రియంబర్స్మెంట్ను కూడా వెంటనే విడుదల చేయాలి. ఏబీవీపీ ఆధ్వర్యంలో నిజాం కాలేజ్ విద్యార్థులు నిజాం కాలేజ్ గేట్ ముందు ఆందోళన చేస్తున్న వారిని అరెస్ట్ చేసి అక్కడి నుండి తరలించిన అబిడ్స్ పోలీసులు.
తెలంగాణ రాష్ట్రంలో అన్ని వర్గాలకి ఈరోజు సంక్షేమ పథకాల పేరు మీద ఉచితాలు అందజేస్తున్నారు తప్ప విద్యార్థులకి రావాల్సినటువంటి స్కాలర్షిప్ ని ఇవ్వడం లేదు. ఈ రోజు మేము శాంతియుతంగా ధర్నా చేయడానికి వస్తా ఉంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము పోలీసులను అడ్డం పెట్టుకొని విద్యార్థుల పైన ఏదైతే దురుసు ప్రవర్తనని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అయ్యా రేవంత్ అన్న, మేము ఏమడిగినాము? పెండింగ్ లో ఉన్నటువంటి 5,300 కోట్ల స్కాలర్షిప్లని విడుదల చేయమని అడిగినాము. ఈ రోజు నువ్వు ఉచితాల పేరు మీద మహిళల ఫ్రీ బస్ అంటున్నావు, 200 యూనిట్ల ఫ్రీ కరెంట్ అంటున్నావు. మేము ఏమడుగుతున్నాము? మేము స్కాలర్షిప్ అడుగుతా ఉన్నాము. మేము మధ్యతరగతి కుటుంబానికి వచ్చిన మేమందరం కూడా స్కాలర్షిప్ల పైన చదువుకుంటా ఉన్నాము. ఈరోజు స్కాలర్షిప్ రాకపోవడం వల్ల మా విద్య అంతా కూడా ఆగిపోతా ఉంది. మేము చదువుకున్న సర్టిఫికెట్లన్నీ కాలేజు బీరువాళ్ళు మగ్గుతా ఉన్నాయి. మేము చదువుకున్న చదువుకి ఈరోజు ఎలాంటి గుర్తింపు లేకుండా అవుతుంది. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, రేవంత్ అన్న, నువ్వు ఏదైతే విద్యార్థులు ఓట్లు వేసుకొని గెలిచినావు, నువ్వు ఆ విద్యార్థులు గాలి వదిలేసి ఏదైతే ప్రజలకి ఉచితాల పేరు మీద మభ్య పెడతా ఉన్నావు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నువ్వు కనుక స్కాలర్షిప్ రిలీజ్ చేయలేదనుకో నీ యొక్క ప్రజాభవన్ గేట్లను బద్దలు కొడతాం. నువ్వు ఉంటున్నటువంటి క్యాంప్ ఆఫీస్ గేట్లు బద్దలు కొడతాం. ఏదైతే నేను తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా తిరగనీయము. నీ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా ఏబీవీపీ కార్యకర్తలు ఎక్కడికక్కడ అడ్డుకుంటారు. నిన్ను తెలంగాణ రాష్ట్రంలో తిరగనిచ్చే ప్రసక్తి లేదు. ఇప్పటికైనా కళ్ళు తెచ్చుకో, ఇప్పటికైనా సోయి తెచ్చుకో, ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకో. నిన్ను గెలిపించిన విద్యార్థులను ఆదుకో. నిన్ను గెలిపించిన విద్యార్థుల యొక్క స్కాలర్షిప్ రిలీజ్ చేయి. స్కాలర్షిప్ రిలీజ్ చేసి విద్యార్థులను ఆదుకో. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పినావు, విద్యార్థి నిరుద్యోగుల్ని కేసీఆర్ గాలిలో వేసిండు, మా ప్రభుత్వం రాగానే ఇట్లా స్కాలర్షిప్లు కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు ఇస్తా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి తీరా పదవిలోకి ఎక్కిన తర్వాత అందరినీ విస్మరించి నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తా ఉన్నావు. రేవంత్ రెడ్డి కూడా చెప్పిండు, ప్రతిపక్షాలు ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ప్రజాస్వామ్య పాలన వస్తుంది, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే రాచరిక పాలన అవుతుంది, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే దళితుల పాలన అవుతుందని చెప్పినావు కదా. ఈ రోజు శాంతియుతంగా రోడ్డు మీద ధర్నా చేస్తా ఉంటే చొక్కా పట్టుకొని, కాలర్లు పట్టుకొని ఈరోజు ఎస్ఐ గారు కావచ్చు, సిఐ గారు కావచ్చు, విద్యార్థుల పట్ల దురుసు ప్రవర్తన చేస్తూ విద్యార్థులు నోటికి వచ్చినట్టు తిరుగుతా ఉన్నారు. ఇదా ప్రజాస్వామ్య పాలన, ఇదా కాంగ్రెస్ పాలన? దీనికోసమా విద్యార్థులందరినీ గెలిపించింది? ఖబర్దార్ రేవంత్ రెడ్డి, విద్యార్థుల జోలికి వచ్చినావనుకో బాగుండదు. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన విద్యార్థులే, కేసీఆర్ ని ప్రగతి భవన్ నుంచి ఫామ్ హౌస్ పంపించిన విద్యార్థులే, నిన్ను కొడంగల్ తీసుకొచ్చి సీఎం క్యాంపస్ లో కూర్చుంటే విద్యార్థులే.